మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. మన సనాతన ధర్మంలో శివుని యొక్క విశిష్టమైనటువంటి పూజల్లో మారేడు దళంతో చేసేటువంటి పూజ ఒకటి ఉంది. మారేడు దళంతో చేసేటువంటి పూజలు విశిష్టమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తాయి. దాంట్లో ఫస్ట్ శ్లోకం ఒకటి ఉంటుంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇలా స్వామివారికి ఒక బిల్వాష్టకం ఉంటుంది. ఈ బిల్వాష్టకంలో స్వామివారి యొక్క ఆ దాంట్లో జరిగేటువంటి విషయాలన్నీ కూడా ఆ బిల్వాష్టకంలో రాసి ఉంటాయి. అలాగే ఈ బిల్వం చాలా వాటికి సైన్స్ ప్రకారంగా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బిల్వదళాలు విషాన్ని హరిస్తాయి. అలాగే బిల్వ చెట్టు యొక్క బెరడు పుండ్లు ఏవైతే అయితాయో ఆ పుండ్ల మీద బాగా పనిచేస్తాయి. అట్లాగే ఆకులు విషాన్ని హరిస్తాయి. పండ్లు ఈ ఎలక్కాయల్లా కనబడతాయి. చూడటానికి ఎలగ చెట్లాగే ఎలాగ పండులాగే ఉంటుంది. పండిన తర్వాత దాని లోపల నుంచి తీసేటువంటి గుజ్జు ఏదైతే ఉందో అది ఊపిరితిత్తులకి, గుండెకి, లోపల ఉన్నటువంటి పొట్టలో ఉన్నటువంటి మలిన పదార్థాలని చాలా తొందరగా బయటికి తీస్తుంది. ఈ గుండె జబ్బులు ఉన్నోళ్ళు ఈ ఫలాన్ని ఆ లోపల బంక బంకగా ఉంటుంది కాయ. ఆ కాయలో ఉన్నటువంటి అది విత్తనాలు తీసేసి ఆ బంకను తింటే కొంచెం చేదు చేదుగా, వగరు వగరుగా, తీయ తీయగా ఉంటుందన్నమాట. అది చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంకా దాన్ని మన ఆయుర్వేద శాస్త్రంలో చాలా వాటికి మందుల్లో కలుపుతారు. చాలా విశిష్టమైనటువంటి మందులు కూడా తయారు చేస్తారు వాటితో. అది వేరే సబ్జెక్ట్. అది బాగుంటుంది. ఈ బిల్వంకి సంబంధించినంత వరకు కూడా మనకి అడవుల్లోనే దొరుకుతుంది. అది ప్రత్యేకమైనటువంటి మొక్క. దాన్ని మొక్క కాదు, చెట్టే. అది ప్రత్యేకమైనటువంటి చెట్టు. దాన్ని మనం హైబ్రిడ్గా వాడే అంత అవసరం రాలేదు ఇంతవరకు. అవన్నీ అడవుల్లో ఉంటాయి. మనం లక్ష బిల్వార్చన చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం కొన్ని శివాలయాల్లో లక్ష బిల్వార్చన పెడతారు.